హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. నిన్న చాలామంది అడుగుతున్నారు కదా, కిచెన్ అంతా సర్దిన తర్వాత వీడియో అయితే పెట్టండి అని. ఇదైతే మేము వెళ్ళిన తర్వాత పాలు అది పొంగిచ్చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అది రెస్ట్ తీసుకొని డ్రెస్ చేంజ్ చేసుకొని టిఫిన్ చేసేసి ఇంకా పొద్దున్నే కిచెన్ అయితే సర్దడం క్లీన్ చేసాము. ఎక్కడెక్కడ ఏమేమి పెట్టాలని నేను ముందే డిసైడ్ అయినాను,
సర్దడం క్లీన్ సర్దడం క్లీన్ చేసావా?
డిసైడ్ అయితే అయ్యామన్నమాట ఎక్కడెక్కడ ఏమేమి పెట్టాలనేది. కొన్ని సామాన్లు అయితే నాకు క్యాన్లలోనే వేశాను. పెద్దవి డబ్బావి సెట్స్ ఉంటాయి కదా, ఫైవ్ సెట్స్ ఒకటి, త్రీ సెట్స్ ఒకటి ఉంది నా దగ్గర. అవి కూడా మొత్తం ఎందుకంత సపరేట్ సపరేట్ పెట్టడం, ఏదన్నా వాడుకోవాలనుకున్నప్పుడు తీసుకోవచ్చు, లేదంటే ఇప్పుడు ఏమంత యూజ్ చేయట్లే కదా అనేసి ఒక దాంట్లో ఒకటి పెట్టేసి మొత్తం సెట్ ఎలా వస్తుంది మనం కొన్నప్పుడు సేమ్ అలాగే పెట్టాను. మళ్ళీ ఆ డబ్బాని ఏం చేసామంటే పైన క్యాన్లు పెట్టా కదా, దాంట్లో పెట్టేసాను అనమాట. మొత్తం మనకి దాంట్లోనే సిక్స్ సెవెన్ బాక్సెస్ అయితే వచ్చాయన్నమాట. స్టీల్ డబ్బాలు మనకి పెళ్ళప్పుడు సారకిస్తారు కదా, సార పోస్తారు, పసుపు కుంకుమ పచ్చపిండి ఇంకా కుడకలు ఇవన్నీ వేస్తారు, అలాంటివి అనమాట పెళ్ళప్పుడు వచ్చినవి. ఇంకా మిగిలినవేమో అప్పుడప్పుడు ఒకటే మా అమ్మ మా అమ్మమ్మ ఇచ్చింది, ఒకటేమో సారెలో పెట్టింది, ఇంకోటేమో ఇంకా పిండి వంటలు అవి చేసినప్పుడు పండగకు వచ్చినప్పుడు దాంట్లో కారపూస అవి తీసుకొచ్చామన్నమాట. పెద్ద క్యాను మా అమ్మ ఇచ్చింది. అవన్నీ ఒక దాంట్లో ఒకటి వేసేసి పెట్టాము, యూజ్ ఉన్నప్పుడు తీసుకోవచ్చు అని. ఇంకా ఈ పక్కనేం పైన ఆల్రెడీ ఆ పైన సెల్ఫ్లు అలాగే ఉన్నాయి, ఈ మధ్యలో అయితే మిడిల్లో మేము పెట్టించినాం అనమాట. ఇంకా దేవుడికి ఎక్కడ కిచెన్లో ప్లేస్ లేదు, సింక్ ఉంది అక్కడ, అవి వాడతాం కాబట్టి అక్కడ పెట్టడానికి అవ్వదు, హాల్లోనేమో తిరుగుతాం కాబట్టి అటు ఇటు అవ్వదు. ఇంకా ఉన్న సెల్ఫ్లోనే అడ్జస్ట్ చేసుకోవాల్సి వచ్చింది, ఉన్న ప్లేస్లోనే అడ్జస్ట్ అవ్వాలి కాబట్టి అక్కడే పెట్టాము. అందుకనే మధ్యలో ఉన్న ఒక సెల్ఫ్ అయితే తీసాము, మరి దేవుడు పైకి అవుతుందని. ఇంకా అక్కడ పెట్టడానికైతే ఇక మనకు ఉన్నంతలోనే ఇది అవ్వాలి కాబట్టి కొంచెం స్పేస్ ఇచ్చి అయితే పెట్టాము. ఇంకా పై పైన పెడితేనేమో అన్నిటికంటే పైన పెడితే అసలు అందదు, పూజ చేసుకోలేము, అట్లా బాగోదు కూడాను. అందుకనేసి ఇట్లా వాడని వరకు మ్యాక్సిమం వాడని వరకు ఇటు సైడ్ పెట్టాము, ఊరికే మనం తగలకుండా ముట్టుకోకుండా ఉండడానికని ఇలా పెట్టాను అనమాట. పెద్ద పెద్ద గిన్నెలు, ఆ బిందెలు, పెద్ద పెద్ద గిన్నెలు అవి అయితే చాలా తక్కువగా వాడతాను. ఆ క్యాన్లు కూడా చాలా తక్కువగా వాడతాను, ఎప్పుడైనా ఫెస్టివల్స్ అప్పుడు ఊరు వెళ్ళినప్పుడు పిండి వంటలు చేసుకొచ్చినప్పుడు దాంట్లో పోయడానికని. ఇంకేమేమి వాడొద్దో ముందే రాసుకున్నాము. ఓపెన్ చేయనివి అయితే క్లోజ్డ్ ఐటమ్స్ అని రాసేసాము. ఇంకా అవైతే అసలు ఓపెన్ చేయలేదు. గ్లాసు కొన్ని కిచెన్ ఐటమ్సే ఎన్నైతే పడతాయో అన్నే పెట్టుకున్నాము. ఇంకా అక్కడ ఏమైందంటే బిందె తీసి నువ్వు వంటగదిలో వాడుకోవడానికి అవుతుంది కదా అని అంటే తీసి పక్కన పెట్టాను అనమాట. మనం రైట్ సైడ్ మరి పెద్ద బిందె పెట్టకుండా చిన్నదైతే దాంట్లో మనం వాటర్ నింపుకొని పెట్టుకుంటే ఎసరికి కానీ దేనికైనా వాడుకోవచ్చు, చిన్నదైతే ఈజీగా ఉంటుంది అనేసి అంటే ఇంకా అది తీసి పక్కన పెట్టి వేరే వాడను అయితే పెట్టాను అనమాట. వాడతాం కానీ రెగ్యులర్గా వాడము. ఇడ్లీది కూడా మళ్ళీ వాడుకునేదే కదా అని అనిపించింది, అంటే టిఫిన్ చేసుకోవడానికి రోజు ముట్టుకోవడం ఎందుకు, మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు స్నానం చేయకుండా ఒకవేళ దేవుడి దగ్గర ఎందుకు అని పక్కనైతే పెట్టేశాము. అది కూడా చూసుకుంటూ చూసుకుంటూ ఒక్కొక్కటి పెడుతూ ఉంటే ఐడియా వస్తుంది. ఎక్కడొక్కడే స్టార్ట్ చేసే ముందు మాత్రం చాలా ఎక్కడ ఏది పెట్టాలో చిరాకు వచ్చేసింది అనమాట. ఇంకా డోర్ తీస్తేనేమో డోరు ఆగట్లేదు, లాక్ పెడితేనే ఆగుతుంది, లేదంటే వెనక్కి వచ్చేసింది నాకు తగులుతుంది చేతికి ఊరికే. ఇంక ఇక్కడ ఫస్ట్ సెట్ చేసి ఆల్రెడీ నా దగ్గర ఒక హాట్ బాక్స్ ఉంచుకున్నాను. అంటే దాంట్లో దోశలు ఇడ్లీలు ఏం ఎక్కువ పెట్టను నేను, ఎప్పుడైనా చపాతీ చేసినప్పుడే పెడతాను కాబట్టి ఎక్కువ అయితే యూజ్ చేయను. ఒకటి ఉంచుకున్నాను, మిగిలిన మూడన్నీ కూడా సెల్ఫ్లో పెట్టేశాను. ఇడ్లీ దోశ అయితే మేము టిఫిన్ చేయగానే తినేస్తాము, మ్యాక్సిమం హాట్ బాక్స్లో పెట్టే అంత ఉండదు. కొంచెం వేడిగా ఉంది, ఉబ్బలాగా ఉంది కదా అనేసి నైట్ నైటీ వేసుకున్నాను, కొంచెం కంఫర్ట్గా ఉంటుంది పని అది చేసుకోవడానికని. ఇంతకుముందు ఇంకా జడ వేసుకున్నాను కదా నిన్నటి వీడియోలో పూజ చేసినప్పుడు, అది కూడా కొంచెం చిక్కు తీసుకొని కొంచెం తడిగా ఉందని ఫ్లక్కర్ పెట్టేశాను. ఇంక ఇక్కడ కూడా వచ్చేటప్పుడు మరి ఇంతకుముందు ఏదో ఇక్కడ స్క్రూ ఉండేది, అది ఊడిపోయింది. ఒకటి సీలలు ఉంటే దాంట్లో నుంచి ఇట్లా పెట్టాను అనమాట, ప్లేట్లకి వాటికి అడ్డం రాకుండా కొంచెం ఊగుతుంది అది గ్లాసెస్ పెడితే అని అలా సెట్ చేసాము. నా దగ్గర ఉన్న హాఫ్ కట్ చేసిన పీసెస్ ఉంటే అక్కడ ఆ ఇంటికాడ ఖమ్మంలో ఇంటి దగ్గర వేసినవే ఉన్నాయన్నమాట. ముక్కలు ముక్కలుగా సెల్ఫ్కి సరిపోతే వాటిని మళ్ళీ రెండు ముక్కలు చేసి దీంట్లో వేశాను. ఇదైతే కొంచెం వాటర్ అది పడ్డా కూడా మనకి తుప్పది రాకుండా ఉంటుంది. ఈ స్టాండ్ కూడా ఎప్పుడు తీసుకున్నామంటే మా మ్యారేజ్ అయినప్పుడే తీసుకున్నాము, దాదాపు ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ అవుతుంది. నేను డీప్ క్లీనింగ్ చేసినప్పుడు లేదంటే ఇట్లా ఏదైనా ఇల్లు పోయినసారి షిఫ్ట్ అయినప్పుడు ఇప్పుడు అది తీయడమే, లేదంటే క్లాత్ తోటి కొంచెం మనం లిక్విడ్ వేసేసుకొని ఫస్ట్ తడి క్లాత్తో తుడిచేసిన తర్వాత పొడి క్లాత్తో తుడుస్తాను, మంచిగా తెల్లగా ఉంటుంది అనమాట. మామూలుగా క్లీన్ చేసినప్పుడు, డీప్ క్లీన్ చేసినప్పుడు మొత్తానికే ఒడబీకేస్తాము. మాకేమైందంటే మళ్ళీ డబుల్ పని, ఆల్రెడీ ఎక్కడున్నావు అక్కడ వస్తువులు ఇక్కడ నుంచి తీసుకెళ్ళింది, అక్కడ అన్ని సీలలు కొట్టే ఉన్నాయన్నమాట. పెయింటర్ ఏం చేశారంటే అట్లా వేస్తే బాగోదు, అంత మంచి లుక్ ఉండదని దాంట్లో లప్పమో ఏదో పెట్టేసి క్లోజ్ చేశారు. ఆ సీలలన్నీ ఉడబీకేసి మొత్తం ఏం చేశారంటే మొత్తం దాంట్లో పెట్టి క్లోజ్ చేసి పెయింట్ వేశారు, నీట్గా ఉంటుందని. ఇంకోటి ప్లస్ పాయింట్ ఏంటంటే మేము కొట్టించేటప్పుడే వాళ్ళు చెక్క ఆల్రెడీ హోల్ పెట్టి దాంట్లో ఒక ప్లాస్టిక్ పైపు లాంటిది లేదంటే చెక్కగాని పెట్టారనమాట. వాటిని దాంట్లో మనం డైరెక్ట్గా మనకి మళ్ళీ డ్రిల్లింగ్ మిషన్ అవి లేకుండానే సుత్తితో కొడితే ఈజీగా వచ్చేసాయి అనమాట. ఇంకా అదొకటి అయిందని క్లోజ్ చేసినా సరే మనకి అక్కడ రౌండ్గా ప్యాచ్ లాగా కనిపిస్తుంది, సేమ్ ఇంకా అదే ప్లేస్ కదా అని సీలలు కొనుక్కొచ్చుకొని ఎక్కడెక్కడ ఏమేం కావాలో మన హాల్లో సిల్వర్ ప్లే బటన్ అవన్నీ వాటికి కూడాను ఈజీగా వచ్చేసింది. చూడ్డానికి నీట్గా ఉంది. పెయింట్ వేసినప్పుడు దాంట్లోకి అవి పెట్టడం వల్ల క్లోజ్ అయిపోలేదు. పైపు అలాంటివి ఉన్నాయి కదా, ఏమంటారో తెలియదు వాటిని, హోల్ చేసినప్పుడు ప్లాస్టిక్ పైపులు మనకి మధ్యలో హోల్ ఉంటుంది, అది పెట్టి దాని తర్వాత సీల పెట్టేవాళ్ళు. ఫస్ట్ మెయిన్ ఏమైందంటే గిన్నెల స్టాండ్ పెట్టామన్నమాట. దీంట్లోకే టిఫిన్ ప్లేట్లు, చట్నీ బౌల్స్, గ్లాసెస్, చెంబులు, అన్నం తినే ప్లేట్స్, ఇవన్నీ కూడా చాలా వరకు సామాన్లు దాంట్లోకి వెళ్ళిపోయాయి అనమాట. ఇది సర్దిన తర్వాత మ్యాక్సిమం ఒక రెండు డబ్బాలు మూడు డబ్బాలు అయితే ఖాళీ అయిపోయాయి దీంట్లోకి. ఇంకొక రెండు బస్తాలు పెద్ద పెద్ద ఉన్నాయి. ఆల్రెడీ ఇంకా పూజ దానిపైన పెట్టాం కదా, అక్కడ కూడా చాలా వరకు పట్టేసాయి అనమాట పెద్ద పెద్ద క్యాన్లు అవన్నీ తీస్తే. వచ్చేటప్పుడు ఓపెన్ చేయనివి కొన్ని సరుకులు ఉన్నాయి అని చెప్పాను కదా, మసాలాలు అంటే ఎక్కువ ఏం తేలేదు, అసలు తెచ్చుకోలేదు, కొన్ని కొన్ని షాప్లోనే తీసుకొచ్చామన్నమాట. మళ్ళీ అటు ఇటు పడిపోతే మొత్తం మిక్స్ అయితే వేస్ట్ అవుతాయి, ఇక్కడికి వెళ్ళిన తర్వాత తెచ్చుకోవచ్చులే అనేసి. వాళ్ళు ఇంకేమున్నాయి, లవంగాలు, యాలకులు, హోల్ గరం మసాలా. డీమార్ట్కి వెళ్ళినప్పుడు ఒకసారి నేను ఫోర్ ప్యాకెట్స్ తీసుకుంటాను ఒక్కొక్కటి. అవి వాడంగా వాడంగా ఇంకో అదొకటి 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 మిగిలిపోయింది మిగిలిపోయింది అనమాట. ఇంకా అవి డబ్బాలు పెట్టుకొని వచ్చాము. అదే బరువు ఉంది ఏంటని తీసి అక్కడ ఒక చాట పెట్టుకున్నాను, ఏదైతే ఎక్స్ట్రా ఉన్నాయి షుగర్ ప్యాకెట్స్ అవన్నీ దాంట్లో వేసేసాను. ఇంకా ఇది పెడుతూ ఉంటే ఎక్కడ ఏది వీలుగా ఉంటుందని చూసుకొని పెట్టుకోవడానికే బాగుంది. ఇంతకుముందేమో రైట్ సైడ్ పెట్టాను ఈ బాక్సెస్ అన్నీ కూడాను, ఇప్పుడేమో ఇప్పుడు బ్యాక్ సైడ్ పెట్టాను అనమాట. అటు సైడ్ ఉప్పు, కారం, పసుపు, పోపు గింజలు అవి ఈజీగా అందుకోవడానికి ఉండేలాగా పెట్టుకున్నాను అనమాట. ఇటేమో స్టీల్ డబ్బాలు, వాటి పక్కన ప్లాస్టిక్ డబ్బాలు పెట్టాను. ఇంకా మా అమ్మ మా అమ్మ అందిస్తూ ఉందన్నమాట.
హలో,
ఇంకా నేను అది పైన పేపర్స్ వేసుకుంటూ మెజర్మెంట్స్ తీసుకుంటూ ఒక్కొక్క దాంట్లో చిన్న సెల్ఫ్ అది ఇది ఒక దాంట్లో రెండు కట్ చేశాను.
నువ్వే చేస్తున్నావా? నానైతే
నాన్న కూడా అందిస్తుండు, వేరే అక్కడ ఎక్కడ ఏం పెట్టాలో ఫ్రేమ్స్ అవి సీరలు కొట్టి పెడుతున్నారనమాట. మొత్తానికైతే ఇలా సర్దేస్తున్నాము. పూర్తి వీడియో కూడా తీసాము, అది కూడా పెడతాను చూడండి. కిచెన్ సర్దడానికే అందులోనే చాలా వరకు చిన్న చిన్నవి చిన్న చిన్నవి చిన్న చిన్నవన్నీ ఒక్కొక్కటి పెడుతూ ఒక్కొక్కటి పెడుతూ ఉంటే కొన్ని కొన్నిగా అయిపోతుంటే ప్రశాంతంగా అనిపించింది. ఇంకా పైన మన కిచెన్ పైన కూడా అది వచ్చింది కదా, సబ్జా, సన్ సైడా సబ్జా అంటాము, దానిపైన మా వారిని ఎక్కిచ్చేసి మొత్తం పెట్టామన్నమాట. తక్కువగా వాడేవి అంటే మనకి ఒకటి సింగిల్ సిలిండర్ ఉంటుంది కదా ఫైవ్ కేజెస్ది, అదొకటి ఉంది, అదొకటి. ఇంకా ఇంకేముంది దాంట్లో, పెద్దవి గిన్నెలు ఉన్నాయి కొంచెం ఎక్కువగా వాడని, బిర్యానీ కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసేవి ఒక ఫైవ్ కేజెస్ సిక్స్ కేజెస్ అలాంటివి అయితే ఉన్నాయన్నమాట. అవి కూడా పక్కన పెట్టించాము, పైన పెట్టేసాం అనమాట. పేపర్ వేసేసి దానిపైన కూడా ఊడ్చేసి ఆల్రెడీ ముందే కిచెన్ అంతా క్లీన్ చేసినప్పుడే ఊడ్చేసారనమాట చీపురుతోటి. ఆ తర్వాత పేపర్స్ వేసి అవన్నీ సిలిండరు, గిన్నెలు, ఇంకా ఒకటేమో మిస్ అయిందని చెప్పాను కదా, ఫిల్టరు చెయ్యి జారి కొంచెం ఆల్రెడీ కొంచెం ఇట్లా వాటర్ డ్రాప్ అవుతూ ఉండే, డ్రాప్స్ డ్రాప్స్గా పడుతూ ఉండే, అది కొంచెం చేయి జారి పక్కకు పడేసరికి ఇంకొంచెం లీక్ అవుతుంది, అది కూడా తీసి పైన అయితే పెట్టేశాము. ఇంకా తక్కువగా యూజ్ చేసే ప్లాస్టిక్ బుట్టలు ఒక రెండు ఉన్నాయి.
ఏదైనా ఉల్లిపాయలు ఎక్కువ క్వాంటిటీ తీసుకొచ్చినప్పుడు వేసుకోవడానికి అనేసి అవి కూడా పైన పెట్టేశాను. ఆల్రెడీ నా దగ్గర త్రీ స్టెప్స్ ఉంది కదా, అది కింద యూజ్ చేసుకుందాం, అవసరమైతే తీసుకుందామని అంతవరకు అయితే పెట్టాము. ఇక్కడ కొన్ని కడగాల్సినవి ఉంటే అవి కడిగిస్తుందంట. అన్నీ తోముకొనే వచ్చాము. ఇంకేదైనా కొంచెం జిడ్డుగా అనిపిస్తే అక్కడికక్కడ తీసుకొని కొన్నేమో నేను దోమిచ్చాను, కొన్నేమో అమ్మ దోమింది. మొత్తం తడి క్లా పొడి క్లాత్తో పెట్టి తూడ్చేసుకొని సర్దేశాము. ఫస్ట్ ఏది పెట్టాలో అర్థం కావట్లేదు, కొన్ని కొన్ని ఒక దాంట్లో కొన్ని ఒక దాంట్లో ఉన్నాయి కదా. ఇంకా ఈ గ్రీన్ కలర్ డబ్బా సెట్ మొత్తం ఒక ప్యాకెట్లో వేసుకుని వచ్చాము. స్టీల్ డబ్బాలు మాత్రం ఒక ప్యాకెట్లో వేసాము. గిన్నెల స్టాండ్కి సంబంధించిన టిఫిన్ ప్లేట్స్, ఈ అన్నం తినే ప్లేట్స్ మాత్రం ఒక బాక్సెస్లో వేసి రాసాం కాబట్టి తొందరగా దొరికాయి. ఇంకా ఇక్కడ ఏదో చేస్తున్నాము, గోడ అడ్డం వచ్చింది కదా కనిపించట్లేదు. సీసాలు పెడుతున్నాను అనమాట. దీంట్లో ఉప్పు కారం ఆ డబ్బాలు పికిల్స్వి అవి ఒకటి తీసుకొచ్చాము కదా, ఇదైతే సెట్ చేస్తున్నాను అనమాట. ఇంకా గంటలది ఇంకోటేమో ఆల్రెడీ కిచెన్ విండోకి కింద బ్యా కింద ఉంది కదా, దానికైతే ఆల్రెడీ చిన్న చిన్నవి సీలలు ఉన్నాయి బ్లాక్వి. వాటికైతే ఇంకా అప్పుడప్పుడు యూజ్ చేసేవి పెద్ద పెద్ద గంటలు అయితే తగిలిచ్చేసాము. నేను అప్పుడప్పుడు ఇల్లు క్లీన్ చేసినప్పుడు కిచెన్ డీప్ క్లీనింగ్ చేస్తాను. వన్ మంత్కి టూ మంత్స్కి ఒకసారి మొత్తం. అంటే ఏదన్నా కొంచెం ఎక్కువ జిడ్డుగా డస్ట్గా అనిపిస్తే మాత్రం మొత్తానికే తీసేసి తోమేసి మళ్ళీ ఊడ్చి పేపర్లు చేంజ్ చేసి పెడతాను. కిచెన్ అయితే ఎప్పుడు నాకు నీట్గానే ఉండాలన్నమాట. ఎందుకంటే అక్కడి నుంచే మనం ఎక్కువసేపు ఉండేది, లేడీస్ కిచెన్లోనే ఉంటాము. మనం మంచిగా వండుకొని తినాలన్నా ఆరోగ్యంగా ఉండాలన్నా అక్కడ ఉన్న సామాన్లు పురుగులు చీమలు అవి లేకుండా ఉండాలన్నా కూడా హెల్తీగా ఉండాలన్నా కూడా మెయిన్ కిచెన్ నుండే కాబట్టి వన్ మంత్కి ఒకసారి క్లీన్ చేస్తూనే ఉంటాను నేను. కిచెన్ కౌంటర్ అయితే ఇంకా డైలీ కిచెన్ కౌంటర్ అయితే డైలీ క్లీన్ చేస్తాను, అక్కడైనా ఇక్కడైనా. డీప్ క్లీనింగ్ మాత్రం వన్ మంత్కి ఒకసారి చేస్తాను అనమాట. బాక్సెస్ ఏదన్నా మనం డీమార్ట్కి వెళ్ళి తీసుకొచ్చుకున్నప్పుడు సరుకులు ఆ డబ్బాలు తోముకోవడం కానీ ఎప్పటికప్పుడే మొత్తం తోమేసి ఏది అయిపోతే అది అన్నీ ఒకేసారి క్లీన్ చేయాలని లేదు. ఒకవేళ అన్నీ అయిపోతే కనుక వన్ మంత్కి టూ మంత్స్కి ఒకసారి పడి తెచ్చుకున్నప్పుడు అన్నీ తీస్తాను. లేదంటే ఏదన్నా అయిపోయింది ఇంకొంచెం ఎక్స్ట్రా పోసుకోవాలి, ఏదైనా చేత్తో హడావుడిగా వంటలు చేసేటప్పుడు వీడియోస్కి సడన్గా తీసుకుంటాం కదా, అప్పుడు కొంచెం జిడ్డు ఎక్కువగా అనిపిస్తుంది, ఉప్పు కారాలు అంతా అంటుతుంది అనమాట. జిగురుగా ఉన్నప్పుడు మాత్రం తీసేసి ఒకటైనా క్లీన్ చేసుకొని తూడ్చేసి పెట్టేస్తాను. ఇప్పుడు రెడ్ కలర్ అది ప్యాన్ అక్కడ పెట్టా కదా, తర్వాత అయితే తర్వాత అయితే పైన పెట్టాను అనమాట. ఇంకా ఈ బౌల్స్ అయితే చపాతీ పిండి లేదంటే బియ్యం ఏదన్నా కడగడానికి యూజ్ అవుతాయి అనేసి అక్కడ పెట్టాను. చాలా వరకు రెగ్యులర్ రెగ్యులర్గా వాడే గిన్నెలన్నీ తీసేసి బస్తాలో మూటగట్టేసాం, ప్యాక్ చేసాం, డబ్బాలు పెట్టేసి. ఇంతకుముందు ఉన్న గిన్నెలు తీసి మళ్ళీ ఇప్పుడు యూజ్ చేస్తున్నాను. అవి కొంచెం కొత్తగా ఉన్నాయన్నమాట, తక్కువ సార్లు వాడాను. మళ్ళీ ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి డీప్ క్లీన్ చేసినప్పుడు మళ్ళీ ఇది చేస్తాను. కొంచెం సామాన్లు కూడా షిఫ్టింగ్ అప్పుడు ఈజీగా ఉండాలనేసి ఇలాంటి ప్లాస్టిక్ డబ్బాలలో five litres, ten kgs, five kgs వాటి గ్లాసులు ఒక దాంట్లో ఒకటి వేసి టీ గ్లాసెస్, వాటర్ గ్లాసెస్ అన్నీ దాంట్లో వేసుకొని వచ్చాను. అదే డబ్బా మూత తీసేసి మొత్తం గ్లాసులు అన్నీ పెడుతున్నాను అనమాట. ఈ చిన్న చిన్న డబ్బాలు కూడా పెద్ద డబ్బాలో వేసుకుని వచ్చాము, టెన్ కేజీస్ డబ్బాలు. ఇంకా బియ్యంది బియ్యం వేసుకునేది ఉంటుంది కదా స్టీల్ రమ్ము, దాంట్లో కూడా కొన్ని కొన్ని చాలా వరకు వేసాము. చిన్న చిన్న గిన్నెలు అయితే చాలా పట్టాయి అనమాట దాంట్లో. ఇంకా వేరే బాక్స్ అవ్వకుండా ఉంటుంది, మనకు కూడా తీసుకోవడానికి ఈజీగా గుర్తుంటుంది. మార్కర్తో కూడా కిచెన్ ఐటమ్స్ అని దాని మీద కూడా రాసుకున్నాను అనమాట. అందుకే నాకు ఈజీగా అయిపోయింది. చాలా వరకు స్టీల్ డబ్బాల్లోనే ఒక దాంట్లో ఒకటి వేసే తీసుకొచ్చాము. కిచెన్కి సంబంధించినవి పెద్ద పెద్ద డబ్బాలు ఉన్న వాటిలల్లో ప్లేట్స్ ఇవన్నీ వేసుకున్నాము. బియ్యం డ్రమ్లో కూడా వేసాను అనమాట. అందుకే ఎక్కువగా వెతకాల్సిన అవసరం లేదు. అందులోనూ కొంచెం వాళ్ళు బస్తాలు కూడా తీసుకొచ్చారు, అన్ని డబ్బాలు తీసుకురాకుండా. దాంట్లో కూడా ఈజీగా మనం టచ్ చేసినా తెలిసిపోయిద్ది అవి కిచెన్ ఐటమ్స్ అని. మొత్తానికైతే ఇలా సర్దేస్తున్నాం అనమాట. హోమ్ టూర్ కూడా చేసాము ఫుల్గా సర్దిన తర్వాత. ఇంక ఇక్కడ నాకు కడాయికి వాటికి తగిలించుకోవడానికి లెఫ్ట్ సైడ్ సింక్ పక్కన పెద్ద పెద్దవి ఉన్నాయి కదా, అవి సెల్ఫ్లో పట్టవనేసి ఇంతకుముందు కూడా అక్కడే తగిలించాము. ఆ సీలలు అయితే కొనుక్కొచ్చారు. అన్ని సైజెస్లో ఒక ఫోర్ వెరైటీస్ అయితే తీసుకొచ్చారనమాట. కొన్ని చిన్నవి స్పూన్లకి, పెద్దవి తగిలించుకోవడానికి కొంచెం పెద్ద సీలు అవి తీసుకొచ్చారు. ఇంక నేను అక్కడ మిగిలినవన్నీ సర్దుకుంటా ఉన్నాను. ఇక్కడేమో గ్లాస్ ఐటమ్స్ ఏమన్నా కావాలా అంటే కొన్ని ఒక రెండు మూడు అయితే దీంట్లో ప్యాక్ చేసే దాంట్లో పైన పెట్టేసే దాంట్లోనే పెట్టారు. ఆ ఒక దాంట్లో ఒకటి, ఒక దాంట్లో ఒకటి ఎందుకని అవే తీస్తుంది అనమాట మా అమ్మ కూర్చొని. ఇంకా అదనమాట ఈరోజు వీడియో. Thank you.